RAYACHOTY పట్టణం మదనపల్లె రోడ్డులో ఉన్న అజయ్ ఫంక్షన్ హాల్లో వడ్డెర్ల ఆత్మీయ సమావేశం రాబోయే ఆదివారం అనగా 14వ తేదీన జరుగుతున్నది. ఈ Ajay function hall MG grand hotel పక్కనే మదనపల్లి రోడ్లో ఉన్నది. ఈ సమావేశానికి ఆదివారం అనగా 14వ తేదీన
సర్లే, 6 గంటలకు రమ్మన్నయ్యా.
జరగబోయే సమావేశాన్ని అందరూ కూడా జయప్రదం చేయండి అని వడ్డెర కులస్తులందరూ కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నీకే ఫస్ట్ ఫోన్ చేసి చెప్తాను. సరే.
ఎంతో కాలంగా వడ్డెర కోల్పోతున్న హక్కుల గురించి ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఎవరైతే ఎన్నికల్లో పాల్గొంటున్నారో వారిని మన సమావేశానికి పిలిచి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న రాంప్రసాద్ రెడ్డి, సుగవాసి పాలకొండరాయుడు కుమారుడు ప్రసాదబాబు లేదా సుబ్రహ్మణ్యం గారిని పిలిపించి మన డిమాండ్స్ను, వడ్డెరలు ఇంతవరకు కోల్పోయిన హక్కుల గురించి ఈ సమావేశం ఆదివారం జరగబోయే సమావేశంలో మనం వారిని డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇంతకాలంగా ఇన్ని లక్షల మంది మనము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ, ముఖ్యంగా రాయచోటిలో విపరీతంగా సంఖ్య అన్ని కులాల కంటే కూడా వడ్డెరలు ఎక్కువ సంఖ్య ఉన్నప్పటికీ రాజకీయ ప్రాతినిధ్యం లేక చాలా వెనుకబాటుతనాన్ని మనం కలిగి ఉన్నాం. కాబట్టి అన్ని రంగాలలో మనం వెనుకబడిన అంశాలపై మన హక్కుల గురించి మనం మాట్లాడుకోవడం కోసం ఆదివారం జరగబోయే మీటింగ్కు అందరూ తప్పకుండా వడ్డెరలందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.